దేశంలోనే అతిపెద్ద లిక్కర్ స్కామ్గా పేర్కొందున్నటువంటి ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్కు సంబంధించి సిట్టు వేగంగా దర్యాప్తు చేస్తుంది. దాదాపుగా కీలకమైనటువంటి పెద్ద తలకాయలందరినీ కూడా ఇప్పటికే అరెస్టు చేయడంతో పాటు చాలా మంది జైల్లో ఉన్నారు, కొంతమంది బెయిల్ మీద బయట ఉన్నారు, మనందరికీ తెలుసు. అయితే ఎన్ని రోజులు గడిచినా కానీ వీరి బెయిల్ పిటిషన్లు తరచుగా రిజెక్ట్ అవుతూ వస్తున్నాయి. ఎందుకనంటే ఒక్కొక్క వ్యక్తిని విచారించినప్పుడు ఒక్కొక్క కొత్త కోణం బయటపడుతుంది. దీంతో కోర్టులు కూడా ఎవరికి బెయిల్ ఇవ్వటానికి ఒప్పుకోవటం లేదు. ఎందుకంటే కేసు విచారణ లాగే కొద్దీ తీగలాగితే డొంక కదిలినట్టుగా ఎవరి నుంచి ఎంత లాగితే అంత సమాచారం వస్తూనే ఉంది. మరి ఇలాంటి సమయంలో బెయిల్ ఇస్తే ఏమవుతుంది? కేసు విచారణకు ఆటంకం ఏర్పడుతుంది, అలాగే ఆధారాలను ధ్వంసం చేసే అవకాశం కూడా ఉంటుంది. ఈ నేపథ్యంలోనే బెయిల్ కూడా ఇవ్వటం లేదు. ఇక చూసి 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 ఇక లిక్కర్ స్కామ్ లో నిందితులు ఏంటంటే ఒక దారికి వచ్చినట్టున్నారు. అంటే అందరూ కలిసి ఏదో ఒక మార్గాన్ని ఎంచుకుని ఎలాగైనా బయటపడాలి. ఆ ఉద్దేశంతో ఏం చేశారంటే ఒక కొత్త పందా ఎంచుకున్నారు, అదే అనారోగ్యం. అయితే వీళ్ళు ఈ వ్యాఖ్య చేయటానికి, ఈ దారి ఎంచుకోవడానికి ఇంకొక రీజన్ కూడా ఉంది. పిఎస్ఆర్ ఆంజనేయులు సీనియర్ ఐపీఎస్ అధికారి, మనందరికీ తెలుసు, మాజీ ఇంటెలిజెన్స్ అధికారి. సో ఏపీపీఎస్సితో పాటు ముంబై నటిని వేధించిన కేసులో ఆయన ఆల్రెడీ అరెస్ట్ అయ్యి చాలా రోజులు జైల్లో ఉన్నాడు. అయితే ఆ సమయంలో ఆయనకు అనారోగ్యం వచ్చిందని చెబితే పరీక్షలు చేస్తే నిజంగానే కొంత అనారోగ్య సమస్య ఉన్నట్టుగా ఆ రిపోర్ట్లో వచ్చింది. దాంతో కోర్టు ఆయనకి బెయిల్ ఇచ్చి విడుదల చేసింది. సో ఎప్పుడైతే పిఎస్ఆర్ ఆంజనేయులు బెయిల్ మీద బయటకు వచ్చారో, సో ఇక అదే దారి మనం ఎంచుకోవాలని వీళ్ళు నిర్ణయానికి వచ్చారు. ఎందుకంటే వీళ్ళ రెగ్యులర్ బెయిల్ పదే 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 తిరస్కరిస్తుంది కోర్టు. సో ఎంత ప్రయత్నం చేసినా రెగ్యులర్ బెయిల్ అనేది రావటం లేదు. మరి రెగ్యులర్ బెయిల్ రానప్పుడు టెంపరీగానైనా కొంతకాలం బయటికి వెళ్ళాలి, బయటికి వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి చేయొచ్చు అనే ఒక ఉద్దేశంతో ఏంటంటే అనారోగ్య సమస్యను బూచిగా చూపి బయటపడే దారినైతే ఎంచుకుంటున్నట్టుగా తెలుస్తుంది. నిన్న మొన్న ఎవరో Chevireddy భాస్కర్ రెడ్డి ఏం చేశాడంటే, నాకు బ్యాక్ పెయిన్ సమస్య ఉంది, నాకు ఫిజియోథెరపీ అవసరం, కాబట్టి నాకు బెయిల్ ఇవ్వండి, నేను వెళ్ళి ఫిజియోథెరపీ చేయించుకుంటాను అన్నాడు. కోర్టు ఏం చెప్పింది? ఫిజియోథెరపీ కావాలంటే బయటికే వెళ్ళక్కర్లేదు, మీకు జైల్లో కూడా చేస్తారని చెప్పి మీరు జైల్లోనే ఫిజియోథెరపీ చేయించుకోండి అంది. పోనీ నన్ను వేరే జైలుకి మార్చండి, అక్కడ చేయించుకుంటానని చెప్పాడు. సో దానికి కూడా కోర్టు ఏకీభవించాల. సో దాంతో ఏమైంది, Chevireddy ఆడినటువంటి డ్రామాకి అడ్డుకట్టబడింది. తరువాత రాజు కసిరెడ్డి, కర్త కర్మ క్రియ మన భాషలో చెప్పాలంటే ఆ తెర వెనక మొత్తం నడిపినటువంటి వ్యక్తి రాజు కసిరెడ్డి. సో ఈ రాజు కసిరెడ్డి ఏం చేశాడు, ఇప్పుడు నాకు మూత్రనాళాల్లో సమస్య ఉంది, నాకు యూరిన్ వెళ్ళేటప్పుడు ఇబ్బందిగా ఉంది, బ్లడ్ పడుతుందని చెప్పి ఒక వ్యాఖ్య చేశాడు. సో అది అవునా కాదా అని టెస్ట్ చేయటం కోసం ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్తే అక్కడ అది సమస్యగా కనపడలేదేమో బహుశా, అబ్బేబే యూరిన్ సమస్య కాదు, మూత్రనాళాల సమస్య కాదు, నా కుడికాలో ఎడమకాలో తొడలోనే పెయిన్ వస్తుందని చెప్పి మరొక కట్టు కథలు మొదలు. వాస్తవానికి ఏ సమస్య ఉందని చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్ళమని అడిగాడు. మూత్రనాళాల సమస్య ఉంది, నాకు మూత్రం వెళ్ళేటప్పుడు ఇబ్బందిగా ఉందని ఆయన చెప్పిన సమస్య. కానీ హాస్పిటల్కి వెళ్ళాక ఏమైంది, అది తొడకాలి సమస్యగా మారింది. ఇప్పుడు వాస్తవానికి మూత్ర సమస్యకి తొడకాలి సమస్యకి ఏమైనా సంబంధం ఉందా? సో లేదు. అంటే కేవలం డ్రామా ఆడుతున్నాడు అనేది ఇప్పుడు సిట్ అధికారులు అనుమానం. అది నిజమా కాదా అనేది నిగ్గు తేల్చడానికి ఆల్రెడీ ఒక డాక్టర్ల బృందంతో ఒక కమిటీని కూడా ఏర్పాటు చేశారు. ఈ నెల 29న రాజు కసిరెడ్డికి పూర్తి స్థాయి పరీక్షలు చేసిన తర్వాత 10 రోజుల్లోనే మెడికల్ రిపోర్ట్ ఇస్తారు. దాన్ని సీల్డ్ కవర్లో కోర్టు ముందు ఉంచుతారు. ఆ తరువాత కోర్టు ఏ డెసిషన్ తీసుకుంటుంది, నిజంగా అనారోగ్యం ఉందా లేదా అనేది అప్పుడు తేలుతుంది. దీనికి సంబంధించిన ఒక వార్త అయితే వచ్చింది, ఒకసారి చూద్దాం. బెయిల్ కోసం ఎత్తులు, లిక్కర్ నిందితులు రోజుకో అనారోగ్య కారణం, వెన్ను నొప్పి కథ చెప్పి విఫలమైన Chevireddy, యూరాలజీ సమస్య ఉందని చెప్పి ఆర్థోపెడిక్ పరీక్షలు చేయించుకున్న కసిరెడ్డి. చెప్పిందేమో యూరాలజీ సమస్య, చేయించుకుందేమో ఎముకల పరీక్ష. ఎముక క్యాన్సర్ కారకాలు ఉండొచ్చని నివేదిక, నిగ్గు తేల్చేందుకు కమిటీ 29న పరీక్షలు. నిందితులు చెబుతున్న కారణాలపై సిట్ అధికారుల సందేహాలు. పిఎస్ఆర్ ఆంజనేయులకు బెయిల్ వచ్చిన తరువాత ఈ ఎత్తుగడలు. ఆల్రెడీ ఒక వ్యక్తి బెయిల్ మీద బయటికి వెళ్ళిన తరువాత వీళ్ళు ఈ దారినైతే ఎంచుకున్నట్టుగా ఆ సిట్ అధికారులు అయితే భావిస్తున్నారు. ఏపీపీఎస్సీలో అక్రమాల కేసుతో పాటు ముంబై నటిని వేధించిన కేసులో సీనియర్ ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులు అనారోగ్య కారణాలతో బెయిల్ పొందిన తరువాత లిక్కర్ స్కామ్ నిందితులు ఏవేవో అనారోగ్య సమస్యలు చెబుతున్నారు. నిందితులు చెబుతున్న కారణాలు తీరుపై సిట్ అధికారులు సందేహం వ్యక్తం చేస్తున్నారు. బెయిల్ పొందేందుకే అనారోగ్యం పేరిట ఎత్తులు వేస్తున్నారనే అనుమానం అయితే వస్తుంది. సో లిక్కర్ స్కామ్ లో నిందితుడిగా ఉన్నటువంటి Chevireddy భాస్కర్ రెడ్డి రెగ్యులర్ బెయిల్ అనేది రిజెక్ట్ అయింది. సో దాంతో ఏం చేశాడు, పిఎస్ఆర్ ఆంజనేయులకు హెల్త్ ఇష్యూ మీద బెయిల్ వచ్చింది కాబట్టి ఈయన ఏం చేశాడంటే నాకు వెన్నునొప్పి ఉంది, ఫిజియోథెరపీ కోసం బెయిల్ మంజూరు చేయాలని చెప్పి కోర్టులో వేస్తే కోర్టులో పిటిషన్ వేశారు. అందుకు బెయిల్ అవసరం లేదని జైలులో ఉంటూనే ఫిజియోథెరపీ చేయించుకోవచ్చని కోర్టు పిటిషన్ను తిరస్కరించింది. తరువాత విజయవాడ జైల్లో ఉన్న తనను తిరుపతి లేదా నెల్లూరు జైలుకు తరలిస్తే అక్కడ ఫిజియోథెరపీ చేయించుకుంటాననే వాదనతో కూడా కోర్టు విభేదించింది. Chevireddy చెబుతున్న అనారోగ్య కారణాల్లో నిజం లేదని పోలీసుల తరపు వాదనతో కోర్టు కూడా ఏకీభవించింది. అంటే కేవలం ఆయన ఏదో తప్పించుకునే ఉద్దేశంతోనే లేదా ఇంకో ఉద్దేశంతోనే వెన్నునొప్పి డ్రామా ఆడుతున్నారు తప్ప ఇందులో నిజం లేదని చెప్పి ఆ పోలీసుల తరపున సిట్టు తరపున వాదనలు వినిపిస్తే దాంతో కోర్టు ఏకీభవించింది. నిజంగా మీకు వెన్నునొప్పి ఉంటే ఫిజియోథెరపీ విజయవాడ జైల్లోనే చేయించుకోండి, తప్పులేదు, అంతేగాని ఫిజియోథెరపీ కోసమే బెయిల్ అయితే రాదు అని చెప్పి కోర్టు అయితే చాలా స్పష్టంగా చెప్పింది. ఇక వరుసగా రెగ్యులర్ బెయిల్ పిటిషన్లు కోర్టులో రిజెక్ట్ అవుతుండటంతో మద్యం కుంభకోణంలో కర్త కర్మ క్రియగా భావిస్తున్న A1 Raju Kasireddy ఆ అనారోగ్య కారణాలతో బెయిల్ కోరారు. ఏప్రిల్ నుంచి విజయవాడ జైల్లోనే ఉంటున్న రాజు కసిరెడ్డి మూత్రనాళాల్లో ఇన్ఫెక్షన్ వచ్చిందని జైలు మెడికల్ ఆఫీసర్ ఆయన్ను పరీక్షించి మందులు ఇవ్వడంతో నయమైందని చెప్పారు. అయితే మరొకసారి వాస్తవానికి ఫస్ట్ నాకు మూత్రనాళాల ఇన్ఫెక్షన్ అన్నాడు. సరే జైల్లో అధికారులు పరీక్షించి మందులు ఇచ్చారు, తగ్గింది అన్నాడు. కానీ మళ్ళీ నాకు ఇన్ఫెక్షన్ వచ్చింది, నాకు మళ్ళీ ఆ యూరాలజీ సమస్య ఏర్పడింది, కాబట్టి నాకు మళ్ళీ వైద్య పరీక్షలు జరపాలి, నాకు బెయిల్ కావాలని చెప్పి కోరితే అసలు ఆ యూరాలజీ సమస్య నిజమా కాదనే తెలుసుకోవాలంటే మళ్ళీ హాస్పిటల్కి పంపాలి. అలాగని చెప్పి విజయవాడ హాస్పిటల్కి తీసుకెళ్తే ఏం చేశాడో చూడండి. అక్కడ తాను బయట వైద్య పరీక్షలు చేయించుకుంటానని కోరాడు. జైలు అధికారులు ఈ నెల 6న ఆయన విజయవాడ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. జైలు మెడికల్ ఆఫీసర్ సిఫారసు చేసిన యూరాలజీ విభాగానికి తీసుకెళ్లగా తనకు కాలు నొప్పి ఉందంటూ ఆర్థోపెడిక్ విభాగానికి వెళ్లి ఎంఆర్ఐ పరీక్షలు చేయించుకున్నాడు. వరుణ్ అనే డాక్టర్ ఇచ్చిన రిపోర్టులో రాజు కసిరెడ్డి ఎడమ తొడలో ఎముక క్యాన్సర్ కారకాలు ఉండొచ్చనే సందేహాన్ని వ్యక్తం చేశారు. బట్ ఆయన 100% చెప్పలా. కాకపోతే ఇక్కడ సిట్ అధికారుల ప్రశ్న ఏంటంటే, నువ్వు యూరాలజీ సమస్య అని వచ్చావు, యూరాలజీ స్పెషలిస్ట్ దగ్గరికి తీసుకెళ్తే కాదు నాకు ఎముకల సమస్య ఉందని చెప్పి నువ్వు ఆర్థోపెడిక్ దగ్గరికి ఎందుకు వెళ్ళావు? సో ఈ విషయాన్ని ముందే ఎందుకు చెప్పలేదు నువ్వు అంటే ఇదేదో కట్టుకథలాగా ఉందని చెప్పి ఆ సిట్ అధికారులకైతే అనుమానం అయితే వచ్చింది. తమకు అందిన సమాచారాన్ని ప్రభుత్వ న్యాయవాదుల దృష్టికి తీసుకెళ్లారు. జైలు మెడికల్ ఆఫీసర్తో ఒక సమస్య చెప్పి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళాక మరొక పరీక్ష చేయించుకోవడంపై సందేహాలు వ్యక్తం చేశారు. మద్యం కుంభకోణంలో రాజు కసిరెడ్డి కీలక నిందితుడు. పథక రచన నుంచి అమలు, వసూలు, ముడుపుల సొమ్ము పంపిణీ, ఆ సొమ్ముతో స్థిరాస్తులు కొనుగోలు, హవాలా, ఇతర దేశాల్లో పెట్టుబడి వరకు అన్నిటిలో కూడా రాజు కసిరెడ్డి పాత్రపై సిట్టు ఆధారాలు సేకరించింది. కేసు దర్యాప్తులో దవ్వే కొద్దీ సంచలన విషయాలు వెలుగులోకి వస్తుండటంతో ఇప్పట్లో కేసు చివరి దశకు వచ్చేలాగా కనిపించడం లేదు. సో దీనిని అదునుగా చేసుకుని వాళ్ళు అనారోగ్య సమస్యలతో తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారని వీళ్ళకైతే అనుమానం వచ్చింది. దీంతో ఏం చేసిందంటే ఏసీబీ కోర్టు ఒక మెడికల్ బృందాన్ని ఏర్పాటు చేసి నిగ్గు తేల్చాలని నిర్ణయించింది. దీంతో కొంతమంది స్పెషలిస్టుతో ఆర్థోపెడిక్, అలాగే pathology, radiology, nephrology, radiation oncology, surgical oncology వైద్యులతో ఒక బోర్డుని అయితే ఏర్పాటు చేశారు. ఈ నెల 29వ తేదీన రాజు కసిరెడ్డికి ఉదయం 9 గంటల నుంచి అన్ని రకాల వైద్య పరీక్షలు అయితే నిర్వహించబోతున్నారు. సో అందులో అసలు విషయం బయటపడుతుంది. యూరాలజీ సమస్య లేదా ఎముక సమస్య లేదా ఇంకా ఏదైనా సమస్య ఉందా అనేది ఆ రోజైతే బయటపడుతుంది. కాకపోతే ఇది మొత్తం కూడా డ్రామా అని వీళ్ళ అనుమానం. నిజంగా యూరాలజీ సమస్య అని అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఆ సమస్య ఉండుంటే యాక్సెప్ట్ చేయొచ్చు. కానీ యూరాలజీ సమస్య అని చెప్పి ఇక్కడ జైలు సూపరింటెండెంట్కి చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత కాదు కాదు నా తొడ ఎముక సమస్య ఉంది, నాకు ఆర్థోపెడిక్ డాక్టర్ కావాలని చెప్పాడు. సో దీంట్లో ఏదైనా మతలబు ఉందా, ఇదేమన్నా ముందస్తు ప్లాన్ ప్రకారం ఏమన్నా జరుగుతుందా అనే అనుమానం అయితే ఆ సిట్ అధికారులకు వచ్చింది. దీంతో ఒక బృందాన్ని అయితే ఏర్పాటు చేశారు. ఏది ఏమైనా ఈ లిక్కర్ స్కామ్లో ఎప్పటికీ బెయిల్ రాదు, ఇప్పుడప్పుడే ఈ కేసు తేలదు అనే ఒక ఉద్దేశానికైతే ఈ నిందితులందరూ కూడా వచ్చినట్టుగా చెబుతున్నారు. ఎందుకంటే కేసులో లాగే తీగలాగే కొద్ది డొంక కదులుతుంది. ఎక్కడైనా సరే విచారణలో కొంతవరకు సాగి అక్కడ నుంచి కొత్త అంశాలు ఏమీ రావట్లేదు అనుకోండి, సో అప్పుడు ఆటోమేటిక్గా నిందితులకు బెయిల్ రావచ్చు. బట్ ఇక్కడ ఏంటి, రోజుకో కొత్త అంశం, తవ్వే కొద్దీ కొత్త అంశాలు బయటకు వస్తున్నాయి. పైగా దీని డెప్త్ అనేది చాలా ఎక్కువ ఉంది కాబట్టి కోర్టులు కూడా బెయిల్ ఇవ్వట్లా. ఇది గమనించారు, ఇక రెగ్యులర్ బెయిల్ మనకు రాదు కాబట్టి మనం అనారోగ్య సమస్యతో కొంతకాలం బయటికి వెళ్తే తర్వాత సంగతి తర్వాత చూసుకోవచ్చు అనే ఉద్దేశంతో వీళ్ళంతా ఈ డ్రామాలు ఆడుతున్నట్టుగా అయితే తెలిసింది. ఏది ఏమైనా మొత్తంగా ఈ నెల 29వ తారీఖు వైద్య పరీక్షలతో ఇది అబద్ధమా నిజమా, కుట్రకోణంలో భాగమా, నిజంగానే ఆరోగ్య సమస్య ఉందా అనేది అయితే తేలబోతుంది.